ఫాక్స్కాను ఎక్కడికి పోలేదు అధ్యక్ష. ఫాక్స్కాన్ పరిశ్రమ ఇక్కడే ఉంది. ఫాక్స్కాన్ అనే మల్టీనేషనల్ కంపెనీ ఈరోజు వారికి సంబంధించిన బేసు బెంగళూరులో ఉంది. వారు కొత్తగా వారికి సంబంధించిన సాంకేతిక పరమైన టాలెంట్ను వారు అన్వేషించి మద్రాసులో పెట్టబోతా ఉన్నారు, వారు గుజరాత్లో పెట్టబోతా ఉన్నారు. అంతర్జాతీయ సంస్థ అనేక కోణాల నుంచి ఆలోచన చేసి వారు పెట్టుబడులు పెడతారు అధ్యక్ష. ఇంకో కొద్ది రోజుల్లో చెప్తాం అధ్యక్ష, చాలామందికి తెలియదు, ఫాక్స్కాన్ అనే సంస్థ ఇక్కడ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలని ఆలోచన చేస్తూ ఉంది. పోయినాయి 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 అని దుష్ప్రచారం చేయకుండా దయచేసి కోరుతా ఉన్నాను, రావాలే, మీరు ఖచ్చితంగా రావాలే. ఈరోజు రాష్ట్రానికి సంబంధించి ప్రగతిలో వారు ఏవి చేసినప్పుడు కానీ మీరు రావాలని కోరుకోవాలి, కానీ భయం భ్రాంతులను సృష్టించి వాళ్ళు రాకుండా చేసే ప్రయత్నం మాత్రం దయచేసి చేయొద్దని కోరుతా ఉన్నా. ఫాక్స్కాన్ సంస్థ ఎక్కడికి పోలేదు. ఫాక్స్కాన్ సంస్థ కొత్త పెట్టుబడులను వారు డిఫరెంట్ సిక్స్ టెన్ వర్టికల్స్లో వారి పరిశ్రమ ఉంటుంది అధ్యక్ష. ఒక వర్టికల్ మన దగ్గర తీసుకున్నారు, ఇంకో వర్టికల్ కర్ణాటకలో తీసుకున్నారు, ఇంకో వర్టికల్ గుజరాత్లో తీసుకున్నారు, ఇంకో వర్టికల్ ఇంకో ప్రాంతంలో తీసుకున్నారు, ఇంకో వర్టికల్ రేపో ఎల్లుండో వారు ఇక్కడ ప్రకటన చేయబోతా ఉన్నారు. ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున తీసుకొస్తాం, ఇది మా గ్యారంటీ. అతి తొందరలోనే వారు కొత్తగా మరి పెట్టుబడులకు సంబంధించిన ప్రకటన కూడా చేయడం జరుగుతుందని మనవి చేస్తా ఉన్నాం అధ్యక్ష.